హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? And welcome back to my channel. This is Shivani. So ఎవరైనా నా వ్లాగ్స్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఈ వ్లాగ్ అనేది ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అనమాట. సో మనం హైదరాబాద్ నుంచి arunachalam రోడ్ ట్రిప్ అయితే వచ్చేసాము. అండ్ ఈ రోడ్ ట్రిప్ మధ్యలో మనం చాలా టెంపుల్స్ కవర్ చేసాము. సో అవన్నీ కూడా నేను వ్లాగ్స్ చేసి ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ పెట్టేశాను. అవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడైతే మనం అరుణాచలంకి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ మేము స్పర్శ రిసార్ట్ అనేది బుక్ చేసుకున్నాము. సో ఇంకా వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా గిరి ప్రదక్షిణకు అయితే స్టార్ట్ అయిపోయాము. అంటే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో ఈ నైట్ మేము గిరి ప్రదక్షిణ చేద్దాం అని అనుకుంటున్నాము. అండ్ ఫస్ట్ అయితే మేము ఇప్పుడు టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఇక్కడ కార్ పార్కింగ్ ఇదంతా కూడా చూసుకుంటున్నాం అనమాట ఇప్పుడు. సో టెంపుల్ లోనే మాకు I mean temple గోడకి పార్కింగ్ అనేది మాకు దొరికింది. సో ఫస్ట్ మేము గిరి ప్రదక్షిణ చెయ్యాలా లేదా దర్శనం చేసుకోవాలా అనేది కన్ఫ్యూజన్లో ఉండే. అంటే గిరి ప్రదక్షిణ చేసినాక దర్శనం చేసుకుందాం అనుకున్నాము. బట్ మాకు చాలా లేట్ అయిపోయింది. అండ్ ఇంకా ఫస్ట్ దర్శనంకి అయితే వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. మేము 7 o'clock అట్లా టెంపుల్ దగ్గర రీచ్ అయిపోయాము. అండ్ ఇంకా లోపలికి వెళ్తున్నాము. అండ్ ఇది ఆల్మోస్ట్ ఇంకా క్లోజింగ్ టైం కదా, దర్శనం తొందరగానే అయిపోతుంది అనుకున్నాం. బట్ చాలా లేట్ అయింది, అంటే వెయిటింగ్ టైం చాలా పడింది. సో ఇంకా ఏమనుకున్నామంటే గిరి ప్రదక్షిణ చేశాక దర్శనం చేయాలేమో అని అట్లా అనుకున్నాం. కానీ అట్లాంటి రూల్స్ అయితే అరుణాచలంలో ఏమీ లేదంట. మన ఇష్టం, అది గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అయినా దర్శనం చేసుకోవచ్చు, దర్శనం చేసుకున్న తర్వాత అయినా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు అంట. సో మాకైతే డౌట్ ఉండే, అంటే గిరి ప్రదక్షిణ చేసిన తర్వాతే దర్శనం చేసుకోవాలి అనేది ఉండే. బట్ అక్కడ అందరిని అడిగితే అలా ఏం లేదు, ఎలా అయినా ఓకే, మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చు. బట్ గిరి ప్రదక్షిణ అనేది చేయాలి ఖచ్చితంగా అనేది ఇది. కానీ చాలామంది నడవలేక ఉన్నవాళ్ళు లేదా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ అనేది చేయొచ్చు. అండ్ ఈ గిరి ప్రదక్షిణ మొత్తం కూడా మనకు ఒక 14 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ సో ఇప్పుడైతే మేము దర్శనంకి అయితే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద రష్ ఉందో. ఇప్పుడు నేను దీని పక్కనే ఇంకో టికెట్ కౌంటర్ ఉంది కదా, సో అది వచ్చేసి రష్ లేనప్పుడు అక్కడ మనకి ఇచ్చే ఆ టికెట్ అనమాట. సో ఇప్పుడు మేమైతే 50 రూపీస్ టికెట్కి వచ్చాము. ఎవరైనా సరే ఎంటర్ కావాలంటే, I mean free దర్శనం కాకుండా కొంచెం తొందర దర్శనం కావాలనుకుంటే 50 రూపీస్ టికెట్కి రావచ్చు. అండ్ రష్ లేనప్పుడు మనకి ఇక్కడ గుడి దగ్గరే ఇస్తారనమాట. సో మాది దర్శనం అయితే మంచిగా చాలా చాలా బాగా అయింది. అసలు శివుణ్ణి చూస్తూ ఉంటేనే చాలా పాజిటివ్ వైబ్స్, ఒక లోపల నుంచి ఒక మంచి వైబ్రేషన్ లాగా అనిపించింది. సో ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని మేము ఇక్కడ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామనేసి వచ్చేసాము.
అండ్ ఈ మేము కార్తీక మాసంలో వెళ్ళాము. అది మేము థర్డ్ వీక్ అట్లా వెళ్ళామనుకుంటా. యా, థర్డ్ వీక్ వెళ్ళాము. సో కార్తీక మాసంలో ఇక్కడే మనకి దీపాలు ఇవన్నీ కూడా అమ్ముతారు. టెంపుల్ దగ్గర చాలా చాలా షాప్స్ ఉన్నాయి. సో అక్కడే తీసుకున్నాము. అండ్ ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్నది రాజగోపురం ముందున్నాము. ఎందుకంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి అనుకుంటే అది మనం రాజగోపురం నుంచి స్టార్ట్ చేయాలి అని మేము అనుకున్నాము. నార్మల్గా చాలామంది రాజగోపురం కాకుండా రమణ మహర్షి ఆశ్రమం ముందు నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. బట్ మేమైతే రాజగోపురం ముందు నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ తిరిగి రాజగోపురం దగ్గరే ఎండ్ చేయాలన్నమాట. సో ఎక్కడైనా సరే గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వచ్చి ఎండ్ చేయాలి. సో ఇది మేము స్టార్ట్ అయిపోయాము ఇప్పుడు. సో వే టు గిరి ప్రదక్షిణ అనేసి అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి ప్రొసీడ్ అవ్వాలి. అండ్ ఇక్కడ 2 రూట్స్ ఉన్నాయి గిరి ప్రదక్షిణ చేయాలి అనుకుంటే. మధ్యలో కొంచెం క్రాస్ అయ్యి మళ్ళీ అదే లైన్లో కనెక్ట్ అయిపోతాము. సో అది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ రూట్లో వెళ్ళినా ఓకే. మేము కొంతమంది వేరేలాగా వెళ్తున్నారు, మేము వేరేలాగా వెళ్తున్నాం అనుకున్నాం, కానీ మళ్ళీ మాతో కూడా చాలామంది వచ్చారు. సో ఫస్ట్ ఇక్కడ మనకి చాలా వినాయకులు కనిపిస్తారు. ఒక అష్ట గణపతులు లేదా 9 గణపతులు ఎన్నో ఉన్నాయి, బట్ చాలా గణపతులు అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం ఇక్కడ గణపతిని దర్శించుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. సో అలా స్టార్ట్ చేసిన కొద్ది సేపటికి మనకు ఫస్ట్ వచ్చేదైతే ఇంద్రలింగం అన్నమాట. సో ఇక్కడ అన్ని లింగాలు ఉంటాయి. అండ్ ఇక్కడ మొత్తం అరుణాచలంలో అష్టలింగాలు ఉంటాయి. అష్టలింగాలు అనేవి దర్శించుకోవాలి. మనకి గిరి ప్రదక్షిణలో మొత్తం అష్టలింగాలు ఉంటాయి. అండ్ ఆ అష్టలింగాలు కాకుండా మనకి ఇంకా 2 లింగాలు కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటు మధ్య మధ్యలో వినాయకులు వస్తుంటారు. అండ్ ఆల్సో మనకి ఇక్కడ కాళీమాత కూడా దర్శనం ఇస్తారు. సో మొత్తం ఇక్కడ 10 లింగాలు అయితే మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాము. అండ్ ఇది మొత్తం ఒక కొండలాగా ఉంటుంది. కొండ చుట్టూ మనం గిరి ప్రదక్షిణ అనేది చేయాలన్నమాట. సో ఆ కొండని శివుడిలాగా భావించి చేయాలి. అండ్ ఈ కొండ అనేది ఒక అగ్నిపర్వతం అని అందరూ చెప్తుంటారు. సో ఈ కొండలోనే శివుడు ఉన్నాడు. శివుడిని కొండ చూస్తూ గిరి ప్రదక్షిణ చెయ్యాలి అనేది ఇక్కడ అందరూ పాటిస్తారు భక్తులు. సో మనకి సెకండ్ వచ్చే లింగం అగ్నిలింగం అన్నమాట. సో నైట్ కదా, ఓపెన్ లేదు. బట్ మనం దూరం నుంచి ఆ టెంపుల్ అయితే మొత్తం గేట్ ఒక్కటి క్లోజ్ చేసి ఉంటుంది, కానీ లింగాలు అయితే దర్శనం ఇస్తాయి మనకి బయట నుంచి. అవి క్లియర్గా కనిపిస్తాయి మంచిగా. అక్కడ దీపాలు కూడా చాలా మంచిగా వెలుగుతూ చాలా బాగా ఉంటుంది, కనిపిస్తుంది. మంచిగా దర్శనం చేసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు మనకి మధ్యలో రమణ మహర్షి ఆశ్రమం అయితే వచ్చింది. సో ఇదే మార్నింగ్ అయితే వెళ్ళే వాళ్ళం, కానీ నైట్ కాబట్టి అది క్లోజ్ చేసి ఉంది. అండ్ మనకి అరుణాచలంలో ఉండడానికి అక్కడ కూడా రూమ్స్ ఇస్తారంట. బట్ అక్కడ రూమ్స్ అనేవి ముందే బుక్ చేసుకోవాలి అని చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రమణ మహర్షి ఆశ్రమం కూడా విజిట్ చేసి అక్కడ స్టే చేయొచ్చు. అండ్ ఇంకా డిన్నర్ టైం అయింది కాబట్టి ఇంకా మేము డిన్నర్ చేయడానికి అనేసి ఆగాము. ఇక్కడ మనకి ఫుడ్ ప్రాబ్లం అనేది ఏముండదు. అండ్ ఆల్సో వాటర్ ప్రాబ్లం అనేది కూడా అస్సలు ఉండదు. మనకి అడుగు అడుగున షాప్స్ ఉంటాయి అండ్ వాటర్స్ అమ్ముతూ ఉంటారు, ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటారు, ఇలా చాలా ఉంటాయి. సో ఫుడ్కి కూడా అలా ఏం ప్రాబ్లం లేదు, తినేసేయచ్చు. సో మేము అరౌండ్ 9 o'clock అట్లా టిఫిన్ చేస్తున్నాము. అండ్ చేయగానే మనకి నెక్స్ట్ వచ్చిన లింగం వచ్చేసి యమలింగం అనమాట. సో ఈ యమలింగం అయితే 24/7 ఓపెన్ ఉంది. అంటే నైట్ కూడా అక్కడ హారతి ఇస్తూ అక్కడ పంతులు గారు ఉన్నారు. సో అది లోపల వరకు వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అండ్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే వాళ్ళు ఇంకో పాయింట్ ఎక్కడంటే రమణ మహర్షి ఆశ్రమం దగ్గర కూడా స్టార్ట్ చేస్తారు. అక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అదే రమణ మహర్షి ఆశ్రమం దగ్గర వచ్చి ఎండ్ చేస్తారంట. సో అది కూడా అలా కూడా చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా కొంతమంది అయితే ఇక్కడ కాళీమాత టెంపుల్ ఉంది మధ్యలో, ఈ గిరి ప్రదక్షిణ చుట్టే ఉంటుంది అది కూడా. సో అక్కడ కొంతమంది స్టార్ట్ చేసి మళ్ళీ తిరిగి వచ్చి అదే కాళీమాత టెంపుల్ దగ్గర గిరి ప్రదక్షిణ అనేది ఎండ్ చేస్తారు. సో అలా మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేయాలి గిరి ప్రదక్షిణ అనేది. అండ్ ఇక్కడ మనకు మొత్తం అష్టలింగాలే కాకుండా ఇంకా 2 లింగాలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఇందులో చూపిస్తాను. అండ్ మనకి ఇక్కడ చాలా చాలా ఎక్కువ వినాయకులు అయితే మనం ఎక్కువ చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఇది కూడా వినాయకుడే. మొత్తం వీడియోలో ఎన్ని వినాయకులు వచ్చారో నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసింది అయితే నైరుతి లింగంకి అయితే వచ్చేసాము. సో ఇలా మనకి రూట్ మిస్ అవ్వకుండా మధ్య మధ్యలో మనకి రూట్ మ్యాప్ కూడా వాళ్ళు క్లియర్గా ఇచ్చారనమాట. సో నైరుతి లింగం కొంచెం లోపలికనే ఉంది, కొంచెం నడవాలన్నమాట ఎక్స్ట్రా. అండ్ గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వాళ్ళు ముందే కొంచెం మైండ్లో ఒక ఫిజికల్గా కొంచెం స్ట్రెయిన్ అవుతామనేది పెట్టుకోవాలి. సో ఆ డే మొత్తం వేరే పనులు ఏం పెట్టుకోకుండా ఓన్లీ గిరి ప్రదక్షిణకే చేసేటట్టు పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ ఫిజికల్గా మనం చాలా అలసిపోతాం కదా. సో మేమేంటంటే మార్నింగ్ మొత్తం కంచి అంతా తిరిగి ఆ టెంపుల్స్ అన్నీ విజిట్ చేసి ఆ లైన్లో నిల్చొని మళ్ళీ తర్వాత అరుణాచలం లైన్లో నిల్చొని, I mean temple లోపల నిల్చొని, ఆ టెంపుల్ లోపలే మేము ఆల్మోస్ట్ ఒక 2.5 అవర్స్ నిల్చొనే ఉన్నాము దర్శనం కోసమని. సో అది అయ్యాక మేము ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి మాకు కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతుంది. బట్ it's okay. ఒక 5-6 కిలోమీటర్స్ వరకు ఏం అనిపించలేదు. బట్ తర్వాత కొంచెం డౌన్ అయ్యాము. But it's okay. And మనకి నెక్స్ట్ వచ్చిన లింగం సూర్యలింగం. ఇప్పుడు మనకి అష్టలింగాలు కాకుండా మనకి 2 ఎక్స్ట్రా లింగాలు కనిపిస్తున్నాయి కదా, అదే సూర్యలింగం అండ్ చంద్రలింగం అనమాట. సో మనకి ఇక్కడ సూర్యలింగం అయితే కనిపిస్తుంది. సో నైట్ అయినా కానీ చాలా చాలా మంది నడుస్తున్నారు. దగ్గర దగ్గర మాతోటి 1,00,000 మంది వరకు నడిచినట్టు అనిపించింది మాకైతే. అండ్ మా వెనకాల కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. సో ఈ అరుణాచల గిరి ప్రదక్షిణకి ఎంత ప్రాధాన్యం ఉందంటే అసలు ఎన్నో కోట్ల జన్మల పాపాలు కూడా ఇక్కడ నశించిపోతాయని చెప్తారు. అంత మహత్యం ఉన్న ప్లేస్ ఇది అరుణాచలం. అండ్ ఒక మనిషి లైఫ్ టైంలో అరుణాచలం వెళ్ళాలి అంటే అది మనం అనుకుంటే జరగదు, ఆ శివయ్య తలుచుకుంటేనే వెళ్తాం అనేది కూడా ఇక్కడున్న చాలా మంది భక్తులు, ఈవెన్ మేము కూడా నమ్ముతాము. అండ్ నెక్స్ట్ వచ్చేది మనకి ఇక్కడ వాయులింగం. సో అక్కడికే వెళ్తున్నాము. అండ్ మనకి ఇక్కడ ఒక్కో లింగానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. ఏమిటంటే ఇక్కడ మొత్తం అష్టలింగాలు ఉన్నాయి కదా, అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం మరియు కుబేరలింగం, ఈశాన్యలింగం. ఇవి కాకుండా సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉన్నాయి. సో మనం ఇంద్రలింగంని కనుక పూజిస్తే మనకి దీర్ఘాయువు మరియు కీర్తిని లభిస్తుంది అనేసి మనకి ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అగ్నిలింగం. సో అగ్నిలింగంని పూజిస్తే మనకి గత జన్మలో ఉన్న కర్మలన్నింటినీ కాల్చివేస్తుంది. అండ్ ఆల్సో అన్ని వ్యాధుల నుండి మనకు ఉపశమనం లభిస్తుంది అనేసి ఉంది. అండ్ ఆల్సో మనకి జీవితంలో ఉన్న ఎదురయ్యే సవాళ్ళు ఏవైనా ఉన్నా వాటిని ఈజీగా ఎదుర్కోవచ్చు అగ్నిలింగంని దర్శిస్తే. అండ్ ఇంకొకటి వచ్చేసి యమలింగం. యమలింగంని గనక పూజిస్తే మనకి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్ముతారు. అండ్ యమలింగం తర్వాత వచ్చేది నైరుతి లింగం. నైరుతి లింగంని పూజిస్తే ఆరోగ్యం మరియు సంపద, కీర్తిని ఇస్తుందని నమ్ముతారు. అండ్ ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళకి పిల్లల్ని కూడా ఇస్తుంది అనేసి అంటారు నైరుతి లింగంని పూజిస్తే. దాని తర్వాత వచ్చేది వరుణలింగం. ఈ వరుణలింగంని గనక పూజిస్తే మనకి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయంట. అందులో ముఖ్యంగా నీటికి సంబంధించిన రోగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వరుణలింగంని పూజిస్తే పోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాయులింగం. అండ్ వాయులింగం కూడా అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. ముఖ్యంగా గుండె జబ్బులు ఏవైతే ఉన్నాయో శ్వాసకి సంబంధించిన జబ్బులు, కడుపు సమస్యలు ఇవన్నింటి నుంచి కూడా మనకి వాయులింగం ఉపశమనం కలిగిస్తుందని చెప్తున్నారు. అండ్ తర్వాత వచ్చేది కుబేరలింగం. అండ్ కుబేరలింగం మనకి సంపదను సూచిస్తుంది. అండ్ మనకి ఇది సంపదను తెచ్చిపెడుతుంది. అండ్ ఆల్సో మనకి జీవిత స్థితిని మెరుగుపరుస్తుంది. సో అది కుబేరలింగం. అండ్ లాస్ట్కి వచ్చేది ఈశాన్యలింగం. సో ఈశాన్యలింగంని పూజిస్తే మనకి జీవితంలో కావాల్సిన మనశ్శాంతిని కలిగిస్తుందని చెప్తున్నారు. అండ్ ఈ గిరి ప్రదక్షిణలోనే మనకి మధ్యలో మోక్ష మార్గం అని ఒకటి ఉంటుంది. సో అది మోక్ష మార్గం ఏంటంటే అక్కడ ఆ దారి లోపల నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకి అన్ని రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారనేసి ఉంది. సో అది సైంటిఫిక్ పరంగా కూడా ప్రూవ్ అయింది. సో అక్కడ ఎన్నో ఋషులు అక్కడ చక్రాలని స్థాపించారని చెప్తారు. ఆ చక్రాల వల్ల మనం మధ్యలో నుంచి పాస్ అయితే మనకి నిజంగానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. సో మా గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా చాలా బాగా కంప్లీట్ అయింది. సో మేము ఇంకా నెక్స్ట్ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ ఇంకా బ్యాక్ టు హైదరాబాద్ వెళ్ళిపోతాము. సో ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం please do consider subscribing. And ఈ ఇన్ఫర్మేషన్ అంతా నచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఎవరైనా arunachalam వెళ్ళకపోతే వెళ్ళి దర్శించుకోండి. And also please do consider subscribe.